హలో అండి, హాయ్ అందరికీ. ఎంతో కమ్మనైన పెసరపప్పు గోధుమ రవ్వ కిచిడి తయారీ విధానము చూద్దాము. మనము ముందుగా ఒక కప్పు గోధుమ రవ్వని తీసుకున్నాను. చూడండి, ఒక కప్పు గోధుమ రవ్వని తీసుకొని ఇలా ఒక బౌల్లో పోసేసుకొని, తర్వాత కప్పున్నర పెసరపప్పును కూడా తీసుకొని రెండింటిని ఇలా కడిగి, శుభ్రంగా కడిగి, ఇలా పెసరపప్పును కూడా శుభ్రంగా కడిగి రెండింటిని ఇలా నానబెట్టుకున్నాను చూడండి. తర్వాత కుక్కర్ తీసుకొని ఇందులో ఆయిల్ పోసి, ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి మరియు జీలకర్ర, తర్వాత కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసి ఇలా కలుపుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని మొత్తాన్ని ఇలా కలుపుతున్నాను చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత నానబెట్టుకున్న ఇలా పెసరపప్పుని మరియు గోధుమ రవ్వను కూడా వేయాలి చూడండి. ఇలా వేసేసి మొత్తాన్ని వేస్తున్నాను చూడండి. ఇలా మొత్తం వేసుకొని వేసి ఇలా మొత్తం కలుపుకోవాలి చూడండి. నేను ఎలా కలుపుతున్నాను, ఇలా మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. ఇలా 2 నిమిషాలు మూత పెట్టేసి మగ్గించుకోవాలి. తర్వాత తీసేసి మూత తీసేసి ఇలా మొత్తము కలుపుకోవాలండి. చూడండి నేను ఎలా కలుపుతున్నానో. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఒక కప్పు గోధుమ రవ్వ మరియు కప్పున్నర పెసరపప్పుకి నేను 2 గ్లాసులున్నర వాటర్ తీసుకున్నాను. ఇలా 2 గ్లాసులున్నర వాటర్ తీసుకొని సాల్ట్ తగినంత తీసుకున్నాను. తర్వాత ఇలా మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. తర్వాత చూడండి, మూత తీసేసి ఉడికిపోయింది చూడండి. ఎంతో కమ్మనైన కిచిడి రెడీ అయిపోయింది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. చూడండి, ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ కిచిడి పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఓకే అండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.